Hi hello friends, welcome to my channel. Video చూస్తే అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఈరోజు వచ్చేసి మంగళవారం కదా, పార్ణం అనమాట. ఇంకా నిన్న సోమవారం కాబట్టి మేము తినము, ఇంకా అందుకు ఈరోజు అయితే చేస్తున్నాము. ఇంక చూడండి, అది కాక సాకులోళ్ళు వస్తారనమాట, వాళ్ళకు కూడా పెట్టాలి. అందుకోసం అనేసి అయితే ఇంకా పొద్దున్నే అయితే చేస్తున్నాము. ఇంకా ఈరోజు స్పెషల్ ఏం తెలుసా? చేపలు అనమాట. చేపలు అయితే తెస్తామని వెళ్ళారు. ఇంకా నేనైతే ఏం చేశానంటే చూపిస్తాను చూడండి. పూరీకి అయితే పిండి తడిపి పెట్టేశాను. సాకులోళ్ళకైతే ఖచ్చితంగా పూరీలు పెట్టాలి. ఇంకా చింతపండు అయితే చేపలకైతే వేసాను అనమాట. కానీ ఇది నాకు అందాజు తెలియలేదు, అత్తయ్య లేదనమాట. వచ్చినాక చూసి వాటర్ పోస్తుందిలే అని పెట్టాను. ఇంకా అలాగే అన్నం కడిగి నానబెట్టేశాను. వాళ్ళైతే సీరియస్గా టీవీ అయితే పట్టారు చూడండి. అసలు టైం వచ్చేసి 7 అయిందనమాట. ఇంకా రాలేదు చేపలు తీసుకొని. ఇంకా అలాగే చికెన్ కూడా తెస్తారు, ఎందుకంటే సాకులలో కూడా పెట్టాలి కదా, చేపలు తినరనమాట వాళ్ళు వేస్తే, అందుకు చికెన్ అయితే కంపల్సరీగా పెట్టాలి. ఇంకా ఇవన్నీ అయితే చేసుకోవాలన్నమాట. అన్నీ రెడీగా పెట్టుకున్నాను నేను, వస్తే వండేదే లేటు. మీరు మీ ఇంట్లో ఏం చేసుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా నిన్న సోమవారం కదా, చాలా మంది తినిండరు, కానీ కొంతమంది తింటారు. మీరు తిన్నారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి.
ఇంకా చేపలు అయితే తీసుకొని వచ్చారండి మా ఆయన. ఇంకా మా పిల్లలకైతే బతికినవి అయితే రెండు తీసుకొని వచ్చాడు. ఇంకా వీళ్ళైతే చూడండి పండగ చేస్తున్నారనమాట. పిల్లల కోసమే అదే పనిగా తీసుకొని వచ్చాడు. అలాగే ఇంటి దగ్గరే చూసి తిక్కుతాంలే అని చెప్పేసి ఇంకా వీళ్ళకైతే చెరొకటైతే ఇచ్చాడనమాట. ఇంకా వీళ్ళైతే బకెట్లోకి వేసుకొని దానిని ఫుల్గా ఆడుకుంటున్నారు. ఇంకా ఈ వీళ్ళు ఆడుకుంటుంటే ఇంకా వాళ్ళ నాన్న అయితే వెనకాల చేపలు తిక్కడానికైతే ఇంకా మొత్తం అన్ని రెడీ చేసుకుంటున్నాడు అనమాట. అక్కడే కొట్టించుకొని వస్తారు, కానీ డ్యాంలో వెళ్ళి తీసుకొని వచ్చాడనమాట. అక్కడ కొట్టే వాళ్ళు కొట్టరు, ఊరికనే పట్టి ఇచ్చేస్తారు మన చేతికంతే. ఇంకా అందుకనేసి అయితే ఇంకా వీళ్ళ నాన్నైతే ఇంటికి తీసుకొని వచ్చాడు. ఇంకా వీళ్ళైతే ఆడుకుంటున్నారు.
వాళ్ళైతే ఫుల్ బిజీగా ఉన్నారు బయట చేపలు తిక్కుకుంటా. ఇంకా చికెన్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా చికెన్ చేయాలి, అన్నం చేసేసాను. అలాగే పూరీలు కూడా పిండి తడిపేసాను అనమాట. ఇంకా పూరి కూడా చేయాలి. ఈ పండగలు పార్నాలు వస్తే తినేదేమో కానీ వంట చేసేది మాత్రం ఫుల్గా ఉంటుంది అసలు కదా.
వీళ్ళని చేపలన్నీ కడిగేసి ఇంట్లోకి తీసుకొని వచ్చారనమాట. ఇంకా నేనైతే అప్పటికైతే ఇంక అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా మా అత్తయ్య అయితే చేపల కూర చేస్తుంది. నాకైతే రాదండి చేపల కూర చేయడం, అసలు నేను దాని దగ్గరికే పోననమాట. నాకు ఎందుకో చేపలు అస్సలు నచ్చవు, దాని స్మెల్ అన్నా కూడా పడదు అసలు ఉరువే. ఇంకా అందుకు నేనైతే అసలు దాని దగ్గరికి పోను. ఇంకా మా అత్తయ్య అయితే చేపల కూర చేసేసి పక్కకు పెట్టేసింది. ఇంకా నేనైతే పూరీలు తిక్కేసి కాలుస్తున్నాను అనమాట. ఇంకా మా బాబు అయితే నేను వీడియో తీస్తానమ్మా నిన్ని అని చెప్పి తీస్తున్నాడు. ఇంకా నేనైతే పూరీలు అన్నీ చేశాను.
సాకులకి పెట్టాలి కదా, వాళ్ళకి కొంచెం గట్టిగా కాల్చి పెట్టాలన్నమాట. వాళ్ళకి కొన్ని పద్ధతులు ఉంటాయి, అట్లా చేయాలి. ఇంకా మా బాబు అయితే ఇంకా ఫ్రైకి చేపలు బతికిండేటివి అన్నాను కదా, అవైతే అలాగే తీసి పెట్టారనమాట. అలాగే చేపతో సహా ఫ్రై చేస్తారనేసి. ఇంకా ఇవైతే ఫ్రైకి చిన్న చిన్న ముక్కలుగా అయితే కోస్తున్నాడు. ఇంకా చేపల పులుసు అయితే మా అత్తయ్య చేసేసిందండి. ఇంకా పక్కనైతే నేనైతే ఇంకా చేపల పులుసు చేయగానే చికెన్ అయితే పెట్టేశాను అనమాట. చికెన్ చేసేసి ఇంకా నాకు సాకులోళ్ళకి అనమాట. ఇంకా అంత లోపల నేను చికెన్ చేసి రెడీ చేసే సాకులోళ్ళ అవ్వ వచ్చేసింది. ఇంకా అవ్వకైతే పూరీలు, అన్నము, చికెను అయితే వేశాను. ఇంకా అవ్వ అయితే 10 గంటలకు అట్లా వచ్చిందనమాట. ఇంకా అవ్వకైతే పెట్టేశాను. అవ్వ ఒకతే ఉంటుంది. ఇంకా ఇండ్లంతా క్లీన్ చేసుకోవాలి కదా, చేపలు కదా అని చెప్పేసి ఇంకా మొత్తం అన్నీ క్లీన్ చేశానండి. ఇంకా ప్యూరిఫైర్లో నీళ్ళు కూడా ట్యాంకుకి పట్టి పెట్టాను, ఎందుకంటే ఎండకి ప్యూరిఫైర్లో పడితే చెడిపోతాయి కదా ప్యూరిఫైర్లు, అందుకోసమని. ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసి సామాన్లు కడిగేసాను. ఇదండి వ్లాగ్. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.